పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని వదిలించేందుకు విష్ణువు వరాహావతారం ధరించాడు. హిరణ్యాక్షుని సహోదరుడు హిరణ్యకశిపుడు క్షత్రియ క్రమంలో జన్మించి బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి గొప్ప వరాన్ని పొందాడు. ఆ వరం ప్రకారం అతన్ని మానవుడు లేదా ఏ ప్రాణి చంపకూడదు. పగటిపూట లేదా రాత్రిపూట మరణం జరగకూడదు. గృహంలో లేదా బయట చంపకూడదు. భూమిపై లేదా ఆకాశంలో చంపకూడదు. శస్త్రము లేదా అస్త్రంతో చంపకూడదు. ఈ వరం వల్ల అతను చాలా శక్తివంతుడై దేవతలకు కూడా భయంకరుడయ్యాడు. అతడు స్వయంగా దేవతలను, విష్ణు భక్తులను బాధించసాగాడు. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచే విష్ణుభక్తుడు. హిరణ్యకశిపుని భార్య గొప్ప విష్ణుభక్తురాలు. ఆమె నిత్యం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండేది. భక్త ప్రహ్లాదుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఆ నామస్మరణ వినేవాడు. తన తల్లి నిత్యం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించడం వలన అతనికి చిన్నప్పటి నుంచే విష్ణుభక్తి అలవాటు అయ్యింది. ప్రహ్లాదుడు ప్రతి నిమిషం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని తప్ప వేరే ప్రపంచం తెలియదు. కానీ తన తండ్రి హిరణ్యకశిపుడు గొప్ప శివభక్తుడు. తన కుమారుడికి ఎల్లప్పుడూ ఓం నమశివాయ అని అనమని చెప్పేవాడు. కానీ అతడు వినేవాడు కాదు. దానికి అతనికి చాలా కోపం వచ్చేది. తను ఎలాగైనా తన కుమారుడిని శివభక్తుడిగా మార్చాలని ప్రయత్నం చేసేవాడు. తన తండ్రి ఎన్నోసార్లు విష్ణుభక్తిని వదలమని హెచ్చరించినా ప్రహ్లాదుడు వినలేదు. అప్పుడు హిరణ్యకశిపుడు కోపంతో నీ దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. దానికి ప్రహ్లాదుడు విష్ణువు ఎక్కడైనా ఉన్నాడు అని చెప్పి భక్తిని కొనసాగించాడు. కోపించిన హిరణ్యకశిపుడు తన కుమారుడిని కొండమీది నుంచి తోయించాడు. కానీ అతనికి ఏమీ జరగదు. సముద్రంలో పడవేయమని సైనికులకు చెప్తాడు. వారు అలాగే చేస్తారు. చీకటి గదిలో బంధిస్తారు. కానీ అతనికి ఏమీ కాదు.
ప్రహ్లాదుడిని నాగులతో కాటింపచేస్తాడు, అగ్ని లోపల ఉంచుతాడు, ఏనుగుల కింద నెట్టించాడు. కానీ ప్రహ్లాదునికి ఏమీ కాదు. కానీ అతడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని తప్ప మరో మాట అతని నోటి నుండి వచ్చేది కాదు. అప్పుడు ఆగ్రహించిన హిరణ్యకశిపుడు నీ ఇష్టదేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఎక్కడున్నాడో కాదు, అన్ని చోట్ల ఉన్నాడు అని అంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు కోపంతో ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగి ఆ స్తంభాన్ని గట్టిగా కొడతాడు. అప్పుడు ఆ స్తంభం చీలి మధ్య నుండి శ్రీ నరసింహస్వామి భయంకర రూపంలో బయటకు వచ్చాడు. నరసింహస్వామి శ్రీ మహావిష్ణువు. విష్ణువు అర్ధభాగం సింహం, అర్ధభాగం మనిషి రూపంలో బయటకి వచ్చాడు. హిరణ్యకశిపుని గృహద్వారంలోని అంచున చేర్చి సూర్యాస్తమయ సమయాన తన పెంజర్లపై కూర్చొని భూమికి కానీ ఆకాశానికి కానీ కాకుండా తన గొంతుని తన పొడవైన గోళ్ళతో చింపి హిరణ్యకశిపుని సంహరించాడు. అప్పుడు నరసింహస్వామిని శాంతింపజేయడానికి ప్రహ్లాదుడు నరసింహస్వామిని ప్రార్థించగా ఆయన శాంతి చెందుతారు. ఆ తర్వాత ప్రహ్లాదుడు రాజుగా పెరిగి ధర్మపాలన చేశాడు. ఈ కథ విష్ణు భక్తికి ప్రతీక. ఏ సందర్భంలోనైనా భక్తుడిని రక్షించేందుకు భగవంతుడు వస్తాడని ఈ కథ తెలియజేస్తుంది. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.